నమస్తే, welcome to Aadhan. నేను మురళి. ఒంగోలు నుంచి జరుగుమిల్లి మండలం వర్ధినేనిపాలెనికి ప్రయాణించిన ఆర్టీసీ బస్సు కామేపల్లి విగ్రహాల కూడలికి చేరుకోగా ప్రతిపాటి హరిబాబు ఫుల్లుగా మద్యం సేవించి రోడ్డుపై గొడవ చేస్తూ ఆర్టీసీ బస్సు చక్రానికి సమీపంగా వచ్చాడు. పక్కకు వెళ్లాలని కండక్టర్ చెప్పడంతో ఆమెను బూతులు తిడుతూ అసభ్యకరంగా మాట్లాడాడు. అనంతరం బస్సు టైర్ల కింద పడుకుని ముందుకు వెళ్లకుండా నానాయాగి చేశాడు. కండక్టర్పై దాడి చేశాడు. అడ్డుకోబోయిన డ్రైవర్పై కూడా దాడికి దిగాడు. ప్రకాశం జిల్లా పోలీసులు ముగ్గురు బైక్ దొంగలను అరెస్టు చేసి 33 బైకులు, 4 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న బైకుల విలువ 26 లక్షల రూపాయలని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. నిందితులు కుందాల శివప్రసాద్, ఉప్పు శ్రీకాంత్, సర్దార్ ఏపీలోని పలు జిల్లాల్లో ఈ బైక్ దొంగతనాలకు పాల్పడ్డారని ఎస్పీ తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు టీడీపీ నేతలపై సినీ నటుడు పోసాని కృష్ణమురళి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మార్కాపురం పట్టణ పిఎస్లో స్థానిక టీడీపీ, జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. పోసాని కృష్ణమురళిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ములుగు జిల్లా జంగాలపల్లిలో నివసిస్తున్న ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. దానికి కారణం ఇప్పటి వరకు తమ గ్రామంలో 20 మందికి పైగా చనిపోయారని వారంటున్నారు. వివిధ రోగాల బారిన పడిన వ్యక్తులు కూడా ఇంత తొందరగా చనిపోరని, కానీ మా గ్రామాన్ని ఏదో పట్టిపీడిస్తోందని గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో గ్రామంలో పిశాచి దూరిందని కూడా వదంతులు వ్యాపిస్తున్నాయి. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి తమ ఆరోగ్యాన్ని సమీక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు. కేంద్ర మంత్రి BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై మంత్రి Ponnam Prabhakar తీవ్రంగా దుయ్యబట్టారు. BRS అధినేత కేసీఆర్ డైరెక్షన్ మేరకే కిషన్ రెడ్డి మూసీ నిద్రకు సిద్ధమయ్యారని విమర్శించారు. నిధులు తేలేని BJP నేతలు మూసీ వద్దకు రావడం విడ్డూరంగా ఉందన్నారు. మూసీ కాలువ వాసన చూసిన తర్వాతైనా దైవ సాక్షిగా వాస్తవాలు చెప్పాలని కోరారు. కేంద్రం నుంచి రూపాయి తీసుకొచ్చే శక్తి లేని కిషన్ రెడ్డి మొద్దునిద్ర వీడాలని సూచించారు. వరంగల్ నగర పర్యటనకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో బహిరంగ సభ నిర్వహించనున్న సందర్భంగా సభాస్థలి ప్రాంతాన్ని రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, దుద్దిళ్ల శ్రీధర్బాబు, Ponnam Prabhakar, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి సమర్థవంతంగా నిర్వహించడానికి అధికారులకు తగు సూచన చేశారు. కాకినాడ పిఆర్ ప్రభుత్వ పాఠశాలలో 10 ఏళ్ల చిన్నారులతో ఉపాధ్యాయులు ఇటుకలు మోయిస్తున్న వీడియో వైరల్ అయింది. స్కూల్ పాత బిల్డింగ్ కూలగొట్టి కొత్త బిల్డింగ్ నిర్మాణం ఆ ప్రాంగణంలో జరుగుతూ ఉండగా పిల్లలకు క్లాసులు చెప్పకుండా కూల్చివేసిన పాత బిల్డింగ్ ఇటుకలను మోయించారు. స్టూడెంట్స్ బాల కార్మికులుగా మారారు. స్టూడెంట్స్ చేత పనులు చేయిస్తున్న నేపథ్యంలో ఉపాధ్యాయుల తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. శృంగవరపుకోట మండలం కాపు సోంపురం గ్రామం ఏఎస్ఆర్ గార్డెన్స్ యందు పుణ్యగిరి వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పుణ్యగిరి వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ 2019వ సంవత్సరంలో ఏర్పడిందని, అంచెలంచెలుగా ఎదుగుతూ సంస్థ వచ్చిందని తెలియజేశారు. అధ్యక్షులు ప్రకాష్ గోవింద శర్మ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తానని, జర్నలిస్టులకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. గోసాలకు చెందిన 40 డ్వాక్రా గ్రూప్స్లో ఒక గ్రూప్ అయిన జాస్మిన్ గ్రూప్లో ఘరానా మోసం బయటపడింది. గ్రూప్ లీడర్గా ఉన్న తలారి తేజేశ్వరి 8 నెలల నుంచి గ్రూప్ సభ్యులు కట్టిన 2,50,000 రూపాయల అమౌంట్ను బ్యాంకుకు అందించకుండా సొంత ఖర్చులకు వాడుకుంది. 8 నెలలుగా కౌంటర్ ఫైల్ మీద తేజేశ్వరి సంతకం చేస్తూ విలేజ్ ఆర్గనైజర్ని మోసం చేసిన విషయం బయటకొచ్చింది. విలేజ్ ఆర్గనైజర్ మరియు గ్రూప్ సభ్యులు నిలదీయగా అక్టోబర్ 9వ తారీఖున చెల్లిస్తానంటూ అందరినీ నమ్మించింది. తీరా చూస్తే ఇప్పుడు ఆమె పరారీలో ఉంది. ఆళ్లగడ్డ తాలూకా పెదబోధనం వద్ద ఆటో బోల్తా పడి నాగరాజ్ అనే వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. మైదుకూరు నుండి ఆటో కొనుక్కుని వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మరణించిన వ్యక్తి నర్సాపురం గ్రామానికి చెందిన వ్యక్తిగా చెప్తున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం స్థానిక ఎన్జీఓ హోంలో జాతీయ పత్రికా దినోత్సవాన్ని గుడివాడ పాత్రికేయుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gudivada RDO Balasubrahmanyam, Gudivada rural sub inspector Chantibabu, NGO association కార్యదర్శి జి రాజేంద్రలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నయనతార ధనుష్ వ్యవహారంలోకి అగ్రదర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ను తీసుకొచ్చింది పూనం కౌర్. ధనుష్ నయనతార వ్యవహారంలో నయన్ను సపోర్ట్ చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేసింది. పూనం వైఖరిపై స్పందించిన ఓ నెటిజన్, నయనతార తన వ్యక్తిగత జీవిత డాక్యుమెంటరీని అమ్మి డబ్బు సంపాదిస్తున్నప్పుడు ధనుష్ కాపీరైట్ మొత్తాన్ని అడగటంలో తప్పేంటి అని ప్రశ్నించాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇతర సినిమాల్లోని సన్నివేశాలను కాపీ కొట్టిన సందర్భాలున్నాయి, వాటినేమంటారు అంటూ ఎదురు ప్రశ్నించింది.